Hello friends, welcome back to our channel. ప్రపంచంలోని ప్రముఖ బ్రాండ్ అయిన కోల్గేట్ పేస్ట్ కంపెనీ ఇప్పుడు కొత్త ఉద్యోగాలు అందుబాటులోకి తెచ్చింది. మీరు ఒక ప్రాతినిధ్య నైపుణ్యంతో కూడిన నిబద్ధతతో కూడిన వ్యక్తి అయితే మీకు ఇక్కడ ఒక సువర్ణ అవకాశం అందుతోంది. ఇందులో భాగంగా మీకు స్వతంత్రంగా టీంతో కలిసి పనిచేసే అవకాశాలు ఉంటాయి. ఇది మీ నైపుణ్యాలను మరింత అభివృద్ధి చేసేందుకు సహాయపడుతుంది. కోల్గేట్ పేస్ట్ కంపెనీ వివిధ విభాగాలలో ఉద్యోగ అవకాశాలను అందిస్తోంది. వాటిలో ప్రధానంగా ప్యాకింగ్, లాజిస్టిక్స్, వాణిజ్య విభాగాలు ఉన్నాయి. ప్యాకింగ్ విభాగంలో పనిచేయడం అంటే నాణ్యతా ప్రమాణాలను పాటిస్తూ ప్యాకింగ్ కార్యకలాపాలను నిర్వహించడం, ప్యాకేజింగ్ మెటీరియల్ను సమీక్షించడం, తయారీ విభాగానికి సహాయం చేయడం. మీరు సమయానికి ప్యాకింగ్ పూర్తి చేయడం, ప్రాసెస్ని పరిశీలించడం మరియు అనుమానాలు లేవనెత్తి పని జరగడానికి అవసరమైన సవరణలు చేయడం వంటి బాధ్యతలు ఉంటాయి. ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవడానికి మీరు ప్రాథమిక విద్య పూర్తి చేసుకోవడం, మంచి శారీరక ఆరోగ్యం కలిగి ఉండటం, టీంలో కలిసి పనిచేయగల నైపుణ్యాలను కలిగి ఉండాలి. ఇక మీరు పరిశ్రమలో అనుభవం ఉన్నా లేదా మీరు ఒక వేగవంతమైన నిబద్ధతతో కూడిన వ్యక్తి అయితే మీకు ఇక్కడ మంచి అవకాశాలు ఉన్నాయి. అలాగే మంచి కమ్యూనికేషన్ నైపుణ్యాలు, సమస్యలను త్వరగా పరిష్కరించే సామర్థ్యం కూడా చాలా అవసరం. కోల్గేట్ పేస్ట్ కంపెనీ ఉద్యోగులకు అనేక ప్రయోజనాలను అందిస్తోంది. ఇందులో అద్భుతమైన వేతన ప్యాకేజీ, వైద్య బీమా, ప్రతిభావంతులైన శిక్షణా కార్యక్రమాలు మరియు వృద్ధి అవకాశాలు ఉన్నాయి. సంతృప్తిగా ఉండేందుకు ఉద్యోగులకు మంచి పని పర్యావరణం మరియు వృత్తి అభివృద్ధి అవకాశాలు కూడా అందించబడతాయి. ఉద్యోగి యొక్క నైపుణ్యాలు మరియు ప్రతిభను గుర్తించి పురస్కారాలు కూడా అందించబడతాయి. మీరు ఈ అవకాశాలను అందుబాటులో ఉంచుకుని మీ జీవిత వివరాలు మరియు అర్హతలను తెలియజేయడం ద్వారా దరఖాస్తు చేయొచ్చు. దరఖాస్తు ప్రక్రియ సులభమైనది. మీరు ఆన్లైన్లో ఉన్న కోల్గేట్ పేస్ట్ అధికారిక వెబ్సైట్ ద్వారా దరఖాస్తు అయితే చేయొచ్చు. అర్ధ సంపదతో కూడిన బహుళ దరఖాస్తులను ఆహ్వానిస్తున్నాం. దరఖాస్తుల సమర్పణ మరియు ఆలోచన ప్రక్రియ పూర్తవడంతో ఇంటర్వ్యూకు పిలువబడతారు. ఈ ఉద్యోగాలు కేవలం మీ నైపుణ్యాలను కాకుండా మీ సామర్థ్యాలను కూడా పరీక్షిస్తాయి. కాబట్టి మీరు ఒక కృషికరమైన మరియు ప్రొఫెషనల్ పాత్రను ఆశిస్తున్నట్లు ఉంటే కోల్గేట్ పేస్ట్ కంపెనీ మీకు సరైన ప్రదేశం అవుతుంది. ఈ నిమిత్తం త్వరగా దరఖాస్తు చేసి మీకు ఉన్న అవకాశాలను ఉపయోగించుకోండి. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.